New Zealand star batter Kane Williamson సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పటికే టెస్ట్ క్రికెట్ పగ్గాలను వదిలేసిన విలియమ్సన్ ఇప్పుడు వైట్ బాల్ ఫార్మాట్ కెప్టెన్సీకి గుడ్ బై చెప్పాడు. ఇకపై వన్డేలలో, టీ20లలో నేను సారథిగా ఉండనని ప్రకటించేశాడు. అంతేకాకుండా 2024-25కు సంబంధించిన సెంట్రల్ కాంట్రాక్ట్ను తిరస్కరించాడు. అయితే న్యూజిలాండ్ క్రికెట్ను ముందుకు తీసుకువెళ్లడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తానని చెప్పాడు. దీనికి గల కారణం ఏంటంటే టీ20 వరల్డ్ కప్లో న్యూజిలాండ్ జట్టు వైఫల్యమే అని అర్థమవుతోంది. కెప్టెన్గా కెన్ విలియమ్సన్ ముందుకు నడిపించడానికి ప్రయత్నించినప్పటికీ తన స్లో బ్యాటింగే కాకుండా జట్టు మొత్తం పూర్తిగా వైఫల్యం చెందింది. ఈ మెగా టోర్నీలో గ్రూప్ సిలో ఉన్న బ్లాక్ క్యాప్స్ తన తొలి మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో 84 పరుగుల భారీ తేడాతో ఘోర పరాజయాన్ని చవిచూడడం, తర్వాత వెస్టిండీస్తో ఓటమి పాలైపోవడంతో ఇక సూపర్ 8కు వెళ్లకుండానే గ్రూప్ స్టేజ్ నుంచి వైదొలిగింది. ఛాంపియన్గా ఎన్నో ట్రోఫీలను అందుకున్న న్యూజిలాండ్ ఈ రకంగా పసికూన జట్లు చేతుల్లో ఓటమి పాలవటం ఆ జట్టుకే తల కొట్టేసినట్టుగా అయిపోయింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే విలియమ్సన్ తీసుకున్న నిర్ణయాలు తన రిటైర్మెంట్ వైపు అడుగులు వేసేలాగా చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంతేకాకుండా జట్టుకు తను దగ్గర అవుతున్న సమయంలో తన కుటుంబానికి, తన వ్యక్తిగత జీవితానికి దూరం అవుతున్నానన్న బాధ కూడా తనలో ఉందని చెప్పుకుంటూ వచ్చాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.